హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ 18. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అర్జున్ అంత సీరియస్గా మాట్లాడేసరికి అప్పటి వరకు తనని చూస్తూ ఉన్న అమ్మాయిలందరూ కంగారుగా గబగబా లోపలికి వెళ్ళిపోయారు. అది కాదు సార్, తడబడుతూ మాట్లాడుతోంది శీలావతి. చాలు చాలు, నేను విన్నది చాలు, నువ్వు చెప్పింది చాలు. ఇంకొక్క మాట నీ నోట్లో నుంచి వచ్చిందో ఛీ, అసలు నువ్వు ఆడదానివేనా? ఎంత చెప్పినా ఇంకొక ఆడదాన్ని జీవితం నాశనం చేయడానికి రెడీ అయిపోతున్నావు. మీరందరూ కలిస్తే ఒక 100 మంది ఉంటారు. మీరందరూ తలుచుకుంటే వాడు మీ ముందు ఒక లెక్క. పిచ్చి పిచ్చి కారణాలన్నీ చెప్తున్నావేంటి? ఏదో ఒకటి చేసి రూపని ఈ ఊబిలోకి లాగాలని చూసావో చంపేస్తాను, అర్థమవుతుందా అంటూ గన్ తీసి పైన వేలాడుతున్న షోలైట్ వైపు కాల్చాడు అర్జున్. అది కింద పడి పెద్ద సౌండ్ చేస్తూ దానికి వేలాడుతున్న బల్బులన్నీ పగిలిపోయి చెల్లా చెదురైపోయాయి. శీలావతి ఒంటి నిండా గాయాలు. ఈసారి నా గురి నీ వైపే ఉంటుంది, కబడ్దార్ అంటూ సీరియస్గా బయటికి నడిచాడు అర్జున్. అర్జున్ వెనకాలే అతని స్టాఫ్ మెంబర్స్. ఇదంతా చూసి శీలావతి స్టాచ్యూలాగా నిలబడిపోయింది. ఆమె వెన్నులో వణుకు పుడుతోంది. అర్జున్ ఆవిడ ముందు నుంచి బయటికి కదిలితే గాని ఊపిరి పీల్చుకోలేకపోయింది. వ్యాన్ ముందుకు కదులుతోంది. అర్జున్ చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు. నారాయణ గారు, నాకు దీని మీద నమ్మకం పోయింది. వాడు వచ్చినా ఇది ఇన్ఫర్మేషన్ ఇస్తుందన్న నమ్మకం లేదు. రూపకి వాడి ఫేస్ తెలుసు కదా, ఆర్టిస్ట్ని పిలిపించండి, డ్రాయింగ్ వేయిద్దాము. మన కానిస్టేబుల్స్ ఇద్దరిని అక్కడ గస్తీగా పెట్టండి. వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని అబ్జర్వ్ చేయమని చెప్పండి. అలాగే సార్, రేపే పిలిపిస్తాను. ఇద్దరు కానిస్టేబుల్స్ని ఇక్కడ అపాయింట్ చేస్తాను, నారాయణ బదులిచ్చాడు. వెళ్తున్న దారిలో ఒక కిరాణా షాప్ దగ్గర ఆపమని సోడా తీసుకుని ఫేస్ కడుక్కున్నాడు. శీలావతి మాటలు చెవిలో గింగిరాలు తిరుగుతున్నాయి. అర్జున్లో కోపం తగ్గట్లేదు. చిచ్చి, ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా? ఎంత చెప్పినా తన దారి తనదే. మరొక ఆడదాని జీవితం నాశనం చేయడానికి రెడీ అయిపోతోంది. అది కూడా రూపలాంటి అమ్మాయిని నన్ను అప్పగించమని అడగడానికి ఎంత ధైర్యం! ఈసారి దాని నోట వెంట రూప మాట వస్తే షూట్ చేసి పడేస్తాను అనుకుంటూ తిరిగి వ్యాన్లో కూర్చున్నాడు. వెళ్తున్న దారంతా అర్జున్ నిశ్శబ్దంగా ఉన్నాడు.
అర్జున్ అంత సైలెంట్గా ఉండడం చూసి అందరికీ అర్థమవుతోంది అతను ఎంత సీరియస్గా ఉన్నాడో. ఎవరికి వారు పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయారు. పోలీస్ వ్యాన్ దారి వెనకాలే ఒక మినీ వ్యాన్ వచ్చి ఇంటి ముందు ఆగింది. రూప శబ్దం విని గబగబా బయటికి వచ్చింది. వాళ్ళందరినీ చూసి మళ్ళీ లోపలికి వెళ్ళి ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ తీసుకువచ్చింది. అందరికీ వాటర్ బాటిల్స్ ఇచ్చి అర్జున్కి మాత్రం గ్లాసులో పోసి వాటర్ ఇచ్చింది. అర్జున్ మంచినీళ్ళు అందుకుని రూప వైపు ఓరకంట చూస్తున్నాడు. కడిగిన ముత్యంలాగా ఎంతో అందంగా కనిపిస్తోంది. లంగా ఓణి వేసుకుంది. చిన్న బొట్టు, దాని కింద కుంకుమ, తల్లో పువ్వులు. ఏమైంది ఈరోజు నీకు? ఏం పండగ? అడిగాడు అర్జున్. పండగ? ఈరోజు ఏం పండగ సార్? ఏమీ లేదే. మరేంటి నువ్వు ఇలా రెడీ అయ్యావు? అదా, అంటే ఇక్కడ కొత్త బట్టలే ఉన్నాయి కదా సార్. ఈ డ్రెస్ మీ అమ్మగారు ఇక్కడికి వచ్చిన రోజే నన్ను చూసి వెళ్ళి కొని తీసుకువచ్చారు. ఎప్పుడైనా వేసుకోమని ప్రేమగా ఇచ్చారు. ఎందుకో ఈరోజు వేసుకోవాలనిపించింది. అవునా, బాగున్నావు. చిన్న నవ్వు నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయాడు అర్జున్. బాగున్నావు అని అర్జున్ ఇచ్చిన కాంప్లిమెంట్ తనకెంతగానో నచ్చుతోంది. రూప పెదవుల మీద చిరునవ్వు. గబగబా లోపలికి వెళ్ళి తనని తాను అద్దంలో చూసుకుని, బావున్నావు అంతేనా? నేను ఇంతలాగా రెడీ అయితే ఇంత చిన్న కాంప్లిమెంటా? పోనీలే, అదన్నా ఇచ్చారు అనుకుంటూ అటు ఒకసారి ఇటు ఒకసారి తిరుగుతూ పొయ్యి మీద పాలు పెట్టిన సంగతి గుర్తుకు వచ్చి గబగబా పరుగు తీసింది వంటింట్లోకి. రూప పరిగెడుతుంటే అందెల శబ్దం. అది విని అర్జున్ పైనుంచి మరొకసారి రూపవైపు చూస్తున్నాడు. ఏదో తెలియని ప్రశాంతత రూపవైపు చూస్తుంటే. ఈ పిల్ల లంగా ఓణీలో చాలా అందంగా కనిపిస్తోంది. అమ్మ మంచి గిఫ్ట్ ఇచ్చింది. ట్రెడిషనల్ డ్రెస్సులు తనకి బాగా సూట్ అవుతాయి అనుకుంటా అనుకుంటూ ఫ్రెష్ అప్ అవడానికి రూమ్లోకి వెళ్ళాడు అర్జున్. వండినవన్నీ తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. ఈరోజు సాటర్డే కదా, భోజనం చెయ్యరు. ఇవి సరిపోతాయా? ఆయనకి కడుపు నిండుతుందా? పూరి ఆలూ కుర్మా చేశాను, దోశలు వేసి చట్నీ చేశాను. ఇడ్లీ సాంబార్ కూడా చేసి ఉంటే బాగుండేదేమో. అసలే ఆయనకి ఆకలి ఎక్కువ అనుకుంటూ ఆలోచిస్తోంది రూప. అలా ఆలోచిస్తూ తిరిగి వంటింట్లోకి వెళ్తున్న రూపకి ఎదురు వచ్చాడు అర్జున్. కంగారులో చూసుకోకుండా అర్జున్కి గుద్దుకుంది రూప. సారీ సార్, సారీ, చూడలేదు. కంగారు పడుతూ దూరంగా జరిగింది. It's okay రూపా, చూసి నడు, పడిపోతావు. ఎందుకంత కంగారు? ఆహా, ఏమీ లేదు సార్. సరే, నాతో పాటు నలుగురు ఆఫీసర్స్ వచ్చారు, చూసావు కదా బయట. వాళ్ళందరికీ తినడానికి ఏమైనా ఉందా?
చూశాను సార్. ఒక్క హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమనండి సార్, నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద ఏవో డిషెస్ ఉన్నాయి కదా. నారాయణ షుగర్ పేషెంట్, ఇంతసేపు తినకుండా ఉండకూడదు. ఆ చేసేదేదో నేను తింటాను, ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తాను. అయ్యో సార్, అవి మీకోసం చేశాను అని అనాలనిపిస్తున్న రూపకి పెదవి దాటి మాట బయటికి రాలేదు. అర్జున్ మాటకి ఎదురు చెప్పడం ఇష్టం లేక సరే అన్నట్లు తల ఊపింది. ఇవన్నీ బయటికి తీసుకువెళ్ళడం ఎందుకు సార్, వాళ్ళనే లోపలికి రమ్మంటే సరిపోతుంది కదా. అర్జున్తో పాటు తాను కూడా కొన్ని డిషెస్ పట్టుకుని నడుస్తోంది. నిజమే రూపా, కానీ నారాయణ ఎందుకనో లోపలికి వచ్చి తినమంటే అస్సలు రాడు. ఎందుకు సార్ వద్దు, నేను గార్డెన్లో తింటాను సార్, ఈ చల్లటి గాలికి అంటుంటాడు, అందుకనే నవ్వుతూ అన్నాడు అర్జున్. అర్జున్ నవ్వుతుంటే ఒక్క నిమిషం అలాగే చూసింది. మీరు నవ్వితే చాలా బాగుంటారు సార్ అని చెప్పాలనిపించింది రూపకి. కానీ అర్జున్ వైపు చూస్తుంటే భయం, పెదవి దాటి మాట రావట్లేదు. ఏంటి అలా చూస్తున్నావు? ఆహా, ఏమీ లేదు సార్. తాను కూడా చిన్న నవ్వు నవ్వింది. నవ్వుతున్నావు, ఎప్పుడూ ఏడుపు మొహం పెట్టుకుని కూర్చునేదానివి, ఇలా నవ్వుతుంటే చాలా అందంగా కనిపిస్తున్నావు క్యాజువల్గా అనేశాడు అర్జున్. అర్జున్ మాటలకు కన్నార్పకుండా చూస్తోంది రూప. ఇంత ఈజీగా కాంప్లిమెంట్ ఎలా ఇస్తారో నాకు కూడా ఇవ్వాలని అనిపిస్తోంది, కానీ ఎందుకనో మాటలు రావట్లేదు. ఏంటి ఈ కంగారు, ఎందుకని భయం? సర్లే అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ అర్జున్ వెనకాలే నడిచి అందరికీ ఫుడ్ సప్లై చేసింది. వంట చాలా బాగుంది సార్ అంటూ స్టాఫ్ మొత్తం టిఫిన్ శుభ్రంగా తింటున్నారు. రూపకెందుకనో అది నచ్చట్లేదు. నేను అర్జున్ సార్ కోసం ప్రిపేర్ చేశాను, అట్లీస్ట్ టేస్ట్ కూడా చేయలేదు, మొత్తం తినేస్తున్నారు. ఎక్కడో మనసులో చిన్న బాధ. పాపం సార్కి కూడా ఆకలిగా ఉంటుంది కదా, మా కోసం ఎంత చేశారు, అట్లీస్ట్ నేను రుచికరమైన భోజనం కూడా పెట్టలేకపోతున్నాను అనుకుంటూ అర్జున్ వైపు చూసి, సరే సార్, నేను లోపలికి వెళ్ళి మీకోసం ఏదైనా ప్రిపేర్ చేస్తాను. ఓకే రూపా, ఏదైనా సింపుల్గా అయిపోయేది ఉంటే ట్రై చేయి, ఇన్నెన్ని డిషెస్ అవసరం లేదు, మ్యాగీ అయినా అడ్జస్ట్ అయిపోతాను. మ్యాగీ పెడతానా సార్ మీకు నేను అనుకుంటూ లోపలికి వెళ్ళి ఒక స్టవ్ మీద పెనం పెట్టి అది వేడెక్కేలోపు మరొక స్టవ్ మీద పల్లీలు పచ్చిమిర్చి వేసి వేయించి చట్నీ చేసింది. వేడి వేడిగా ఉల్లి దోశలు ఒక 4 వేసి చట్నీ వడ్డించుకుని బయటికి వచ్చింది. డైనింగ్ టేబుల్ మీద పెట్టి గార్డెన్లో ఉన్న అర్జున్కి వినిపించేలాగా, సార్ లోపలికి రండి పిలిచింది. స్టాఫ్ మొత్తాన్ని పంపించేసి హ్యాండ్ వాష్ చేసుకుని లోపలికి వచ్చాడు అర్జున్. ఏంటి అప్పుడే టిఫిన్ ప్రిపేర్ అయిపోయిందా? దోశలే కదా సార్, ఎంతసేపు? Thank you రూపా. కూర్చున్నాడు.
సారీ సార్, నాకు తెలీదు వాళ్ళందరూ తింటారని. లేకపోతే ముందుగానే మీకోసం పక్కకు తీసి ఉంచేదాన్ని. ఫేస్ డల్గా పెట్టుకుని అంది రూప. It's okay రూపా, నాకు దోశలు విత్ చట్నీ చాలా ఇష్టం. అర్జున్ తింటూ ఉంటే వంటింట్లోకి వెళ్ళి మరొక 2 దోశలు వేసుకుని తీసుకువచ్చింది. చాలు చాలు రూపా, ఇంకా ఎన్ని పెడతావు? తినండి సార్, మార్నింగ్ ఎప్పుడో తిన్నారు, ఆకలి వేస్తోంది కదా. చాలు రూపా, ఇన్ని తినను. మీకు చాలా ఆకలిగా ఉంది సార్, నాకు తెలుసు. బాబోయ్, నువ్వు వడ్డిస్తుంటే నాకు మా అమ్మ గుర్తుకు వస్తోంది. ఆవిడ కూడా అంతే, వద్దన్నా వినదు. ఇంతకీ నువ్వు తిన్నావా? తింటాను సార్. అదేంటి టైం 10 అవుతోంది, ఇంకా తినలేదు? అంటే మీరు తిన్నాక తిందామని. అదేంటి, ఎవరి ఆకలి వారిది, నా కోసం వెయిట్ చేయడం ఎందుకు? లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, ఇంకెప్పుడు ఇలా చెయ్యకు. నేను ఎప్పుడు వస్తానో ఎప్పుడు వెళ్తానో నాకే తెలీదు, నా కోసం నువ్వు వెయిట్ చేయకు. ఇంట్లో అందరూ తిన్నారా? హా, అందరు భోజనాలు అయిపోయాయి సార్. సో నువ్వు మాత్రం ఎందుకు స్పెషల్గా ఆగావు? కూర్చో తిను నువ్వు కూడా. పర్వాలేదు సార్, నేను తింటాను, ముందు మీరు తినండి. ఏయ్ ఏమిటిది, ఇంకా ఎన్ని తినను, నువ్వు కూర్చో, నేను దోశలు వేసి తీసుకువస్తాను. అయ్యో వద్దు సార్, మీకెందుకు శ్రమ, నేను వేసుకుంటాను. హలో, ఏంటి నువ్వు చెప్పిన మాట వినకుండా కూర్చో, మాట్లాడకు, సీరియస్గా అన్నాడు అర్జున్. మీకు అసలు వంట రాదన్నారు కదా సార్? దోశలు వేయడం వచ్చు, ఇష్టం కూడా, ఓకే అంటూ వంటింట్లోకి వెళ్ళి రకరకాల షేప్స్లో ఒక 3 దోశలు వేసి తీసుకువచ్చాడు అర్జున్. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. బాబోయ్, వంటింట్లో పని చేయడం కష్టమే. రూపకి నవ్వొస్తోంది అర్జున్ని చూస్తుంటే. అర్జున్ వేసిన దోశలు చూస్తుంటే ఇంకా నవ్వొస్తోంది. ఏంటి సార్, దీనిని ఎవరైనా దోశ అంటారా? నవ్వుతోంది రూప. రూప, నీకోసం వేశాను, షేప్ చూడకు, కొంచెం కోపంగా అంటున్నాడు Arjun. Sorry sir, thank you. ఆ దోశలు తిని హ్యాండ్ వాష్ చేసుకుంది రూప. ఒక నిమిషం ఉండండి సార్, పాలు కాచి తీసుకువస్తాను. ఈ రోజుకి పాలు వద్దు రూప, కడుపు నిండిపోయింది. అండ్ నీకొకటి చెప్పాలి. ఏంటి సార్, ఇంకేమైనా కావాలా? ఆహా, అది కాదు, నేను గట్టిగా కొట్టాను కదా, ఇంకా నీ బుగ్గ ఎర్రగానే ఉంది, నొప్పిగా ఉందా? పర్వాలేదు సార్, మా మంచికే కదా, it's okay. ఏది ఏమైనా అలా కొట్టి ఉండకూడదు, సారీ. గుడ్ నైట్ రూపా అని అక్కడి నుంచి పైకి వెళ్తున్నాడు అర్జున్. వెళ్తున్న అర్జున్ వైపు అలాగే చూస్తోంది రూప.
ఒకసారి స్టెప్స్ ఎక్కడం ఆపి రూప వైపు చూసి చిన్న నవ్వు నవ్వాడు. అర్జున్ నవ్వుకి ఏదోలాగా అనిపించింది రూపకి. తన చూపు తిప్పుకుంటూ గబగబా వంటింట్లోకి వెళ్ళిపోయింది. వంటింట్లో గ్యాస్ స్టవ్ నిండా అట్ల పిండి, అక్కడక్కడ నూనె చుక్కలు. అదంతా చూస్తూ రూపకి ఏడుపొచ్చింది. బాబోయ్, అర్జున్ సార్ దోశలు వేయడం ఏమో కానీ వంటిల్లంతా పిచ్చి పిచ్చిగా చేసేశారు. మళ్ళీ స్టవ్ అంతా శుభ్రం చేసుకోవాలి, సరిపోయింది. బట్ ఆయనకు రాకపోయినా నా కోసం దోశలు వేసి పెట్టారు. రూప పెదవుల మీద చిన్న చిరునవ్వు. గ్యాస్ గట్ క్లీన్ చేసుకుని అట్లపిండి ఫ్రిడ్జ్లో పెట్టి పాలు కాచి తోడు వేసి చేతులు తుడుచుకుంటూ బయటికి వచ్చింది రూప. అర్జున్ కిందకు వచ్చి హాల్లో కూర్చుని ఉన్నాడు. ఏంటి సార్, నిద్రపోలేదా? ఏమీ లేదు రూపా, చిన్న పని ఉండి కూర్చున్నాను. నువ్వు వెళ్ళి నిద్రపో. ఇంకా వర్క్ ఉందా? పొద్దున్నుంచి చేస్తూనే ఉన్నారు. వర్క్ మొదలుపెట్టాను, ఫినిష్ అవ్వలేదు కదా. అర్జున్ మాటలు రూపకి అర్థం కాలేదు. పోనీ నేనేమైనా మీ వర్క్లో హెల్ప్ చేయగలనా? రేపు నీ హెల్ప్ ఖచ్చితంగా అవసరం. రేపు చేద్దువు గానీ ఇప్పుడు వెళ్ళి రెస్ట్ తీసుకో. రేపటి నుంచి కాలేజ్కి వెళ్ళాలి, ఓకే? అదేంటి సార్, రేపటి నుంచా? హా అవును, సుభద్ర ఆల్రెడీ కాలేజీలో పర్మిషన్ తీసుకుంది. స్పెషల్ స్టూడెంట్గా నిన్ను ట్రీట్ చేస్తామన్నారు. ఇప్పటికే చాలా క్లాసులు మిస్ అయ్యాయి కనుక వీలైనంత త్వరగా అటెండ్ అవ్వాలి నువ్వు. సార్, మాకోసం మీరు చాలా చేస్తున్నారు. Thanks అనే చిన్న మాట సరిపోదు సార్. మీరు చేస్తున్న సహాయానికి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఇంత హెల్ప్ మాకు ఇంకొకరైతే చేసేవారు కాదు. మా లైఫ్లోకి ఎవ్వరు వచ్చినా అడ్వాంటేజ్ తీసుకోవడానికి చూశారే తప్ప మీలాగా హెల్ప్ చేసే వాళ్ళని నేను ఇప్పటి వరకు ఎవరినీ చూడలేదు. రూప కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు. ఏయ్, ఎందుకంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? ఫస్ట్ నువ్వు ఏడవద్దు, నాకస్సలు నచ్చదు. నో మోర్ టీయర్స్, కళ్ళు తుడుచుకో అన్నాడు అర్జున్. రూప ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంది. ఏంటిది రూప, నువ్వే ఇంత ఎమోషనల్ అయితే మీ అక్కకి ఇంకేం ధైర్యం చెప్తావు? నువ్వు బాగా చదువుకోవాలి, డాక్టర్ అవ్వాలి, మీ అక్కకి మంచి వైద్యం చేయించాలి. చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది నీ మీద. నీ పని నువ్వు సవ్యంగా చేసి చూపించు. అది నువ్వు నాకు చెప్పే థ్యాంక్స్గా భావిస్తాను. అది చాలు నాకు. రూప పక్కకు వెళ్ళి కళ్ళు తుడుస్తూ తన చేతిని తన చేతుల్లోకి తీసుకుని ధైర్యం చెప్తూ అన్నాడు అర్జున్. డెఫినెట్గా బాగా చదువుతాను సార్. నేను నా చదువుని ఇప్పటి వరకు నా స్కాలర్షిప్ మీద వచ్చే డబ్బుతోనూ, ఇల్లు అమ్మగా వచ్చిన కొంత అమౌంట్తోనూ కంటిన్యూ చేశాను. ఈసారి మీతో పాటు నేను కూడా మా ఊరు వస్తాను సార్. అక్కడ కాలేజ్ ప్రిన్సిపాల్తో మాట్లాడి స్కాలర్షిప్ అడ్రస్ మార్చుకుని అప్లికేషన్ పెట్టుకుంటాను.
అలాగే రూపా, నిన్ను కూడా తీసుకువెళ్తాను ఈసారి. నాకొకటి చెప్పు, నీకు నేను రూపా అని పిలిస్తే నచ్చుతుందా, అవని అని పిలిస్తే నచ్చుతుందా? మీరు ఎలా పిలిచినా పర్వాలేదు సార్. సరే అయితే. హా, నీకు చెప్పడం మర్చిపోయాను. రేపు ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి ఫేస్ పిక్చర్ ఆర్టిస్ట్ వస్తాడు. అతనికి కుమార్ ఎలా ఉంటాడో ఏమిటో పర్ఫెక్ట్గా నువ్వు ఎక్స్ప్లెయిన్ చెయ్యి, అర్థమైందా? వాడిని కస్టడీలోకి తీసుకోవాలి. నీలాంటి ఎంతోమంది ఆడపిల్లల్ని బ్రోకర్ హౌస్లో పడేసి ఉంటాడో ఆలోచించు. తలుచుకుంటేనే నాకు వాడిని చంపేయాలనిపిస్తోంది. అర్జున్ ఫేస్లో కోపం స్పష్టంగా కనిపిస్తోంది రూపకి. అవును సార్, వాడు మనిషి కాదు, మృగం. రూప కళ్ళల్లో కన్నీళ్ళు. రూపా, ఇలా ప్రతి దానికి సెంటిమెంట్ సీన్ పెట్టకు. ఇప్పుడు నీకు ఎటువంటి భయం లేదు, నీ పక్కన నేను ఉన్నాను. ఏడవద్దని చెప్తున్నాను కదా. కళ్ళు తుడిచి వాల్ క్లాక్ వైపు చూశాడు అర్జున్. చాలా లేట్ అయింది, వెళ్ళి నిద్రపో. అలాగే సార్, మీరు కూడా నిద్రపోండి సార్. అరే, నాకు పని ఉందని చెప్పాను కదా. సారీ సార్, గుడ్ నైట్ అంటూ తన రూమ్లోకి వెళ్తూ ఒక్క నిమిషం ఆగి అర్జున్ వైపు చూసింది. గుడ్ నైట్ రూపా, నిద్రపో. Good night sir. ఇంత నైట్ అర్జున్ సార్కి ఇంకా ఏం పనులు ఉంటాయి? ఇంకెప్పుడు రెస్ట్ తీసుకుంటారు? మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఎక్సర్సైజ్ కంప్లీట్ చేసుకుని రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోతారు. చాలా చాలా స్ట్రెయిన్ అయిపోతున్నారు కదా, సరిగ్గా నిద్ర కూడా పోవట్లేదు. ఇలా ఆలోచిస్తూ రూపా రూమ్లోకి వెళ్తుంటే అర్జున్ ఫోన్ రింగ్ అవ్వడం, అర్జున్ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ గార్డెన్ ఏరియాలోకి వెళ్ళడం గమనించింది. రూమ్లోకి వెళ్తున్న రూప వెనక్కి తిరిగి తాను కూడా గార్డెన్ ఏరియాలోకి వచ్చింది. ఏదో కేస్ గురించి అర్జున్ మాట్లాడుతున్నాడు. చాలా కంగారుగా టెన్షన్గా మాట్లాడుతున్నాడు. పృథ్వీ, నాన్సెన్స్ మాట్లాడొద్దు. నీకు విషయం తెలిసిన వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఎక్కడెక్కడ జరిగింది? ఓకే ఓకే, నేను వెంటనే బయలుదేరుతున్నాను. షిట్ అని వెనక్కి తిరిగి ఫాస్ట్గా లోపలికి వస్తున్నాడు అర్జున్. అర్జున్ అంత కోపంగా సీరియస్గా రావడం చూసి గబగబా లోపలికి వెళ్ళడానికి ట్రై చేసింది రూప. కానీ తన అందెల శబ్దం అర్జున్కి వినిపించింది. రూపా, ఏంటి ఇంకా నిద్రపోలేదు? అంటే అంటే మీరంత కంగారు పడుతుంటే ఏమిటో చూద్దామని. రూపా, నేను ఒక పోలీస్ ఆఫీసర్ని. ఎప్పుడు ఏ కేసు వస్తుందో తెలియదు. 24 అవర్స్ డ్యూటీలో ఉన్నట్లే ఉంటుంది. ఏ అర్జెంట్ కాల్ వచ్చినా పరిగెడుతూ ఉండాలి. ఇప్పుడు అంతే అంటూ చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళాడు.
అయ్యో, ఈ రోజంతా అర్జున్ సార్కి అస్సలు రెస్ట్ లేదు. మార్నింగ్ నుంచి అలా తిరుగుతూనే ఉన్నారు. నేను జింజర్ టీ ప్రిపేర్ చేసి తీసుకువస్తాను, కొంచెం ఫ్రెష్గా అయినా ఉంటుంది. వంటింట్లోకి వెళ్ళి పాలు కాచి జింజర్ టీ ప్రిపేర్ చేసింది రూప. అర్జున్ పోలీస్ డ్రెస్ వేసుకుని కిందకి వచ్చాడు. షూస్ వేసుకుంటున్నాడు. రంగా బండి తీ, బయటికి వెళ్ళాలి. కాల్ చేసి రంగాకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ వెళ్తున్న అర్జున్ని పిలిచింది రూప. సార్, కొంచెం టీ తాగి వెళ్ళండి సార్. రూప టీ తీసుకువచ్చి ఇచ్చింది. వెనక్కి తిరిగి రూప వైపు చూస్తూ, అసలు ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు సర్వెంట్ కాదు అని చెప్పాను కదా. అలా ఏమీ నేను అనుకోవట్లేదు సార్. మీరు చాలా టెన్షన్గా ఉన్నారు, కొంచెం రిలీఫ్గా ఉంటుందని. Thank you రూపా. నువ్వు నిద్రపో, నీకు లేట్ అవుతుంది. మార్నింగ్ లేవాలి, గుర్తుంది కదా, కాలేజ్కి వెళ్ళాలి. మరేం పర్వాలేదు సార్, నాకు అలవాటే. ఏంటి, అర్ధరాత్రి వరకు మెలకువగా ఉండడమా అలవాటు? హా, అవును సార్. మార్నింగ్ కాలేజ్కి వెళ్ళేదాన్ని, ఈవినింగ్ ఇంటికి వచ్చి గబగబా ఇంటి పనులన్నీ చూసుకుని షాప్కి వెళ్ళేదాన్ని. ఇంకా చదువుకోవడానికి అర్ధరాత్రి తప్ప ఎక్కడ టైం ఉంటుంది సార్? పెదవుల మీద చెక్కు చెదరని చిరునవ్వుతోనే సమాధానం చెబుతోంది రూప. That's the spirit Roopa. చదువుకోవాలన్న కోరిక ఉండాలి, కానీ ఎంత కష్టమైనా మనకి బాధ అనిపించదు. లేచి నుంచుని రూప భుజం తడుతూ, అదే పట్టుదలతో చదువు, తప్పకుండా నీకంటూ ఒక గుర్తింపు వస్తుంది అని బయటికి నడిచాడు అర్జున్. నారాయణ, ఇద్దరు కానిస్టేబుల్స్ అప్పటికే అర్జున్ ఇంటి ముందుకు వచ్చేశారు. ఏంటి నారాయణ గారు, రెడీనా? నవ్వుతూ మాట్లాడుతున్నాడు అర్జున్. రెడీ సార్. ఆడపిల్లల్ని అన్యాయంగా చంపేస్తున్న ఆ సైకో గాడిని పట్టుకుంటే గాని నాకు నిద్ర పట్టదు అన్నాడు నారాయణ అర్జున్ సమాధానానికి బదులిస్తూ. డెఫినెట్గా పట్టుకుందాం నారాయణ గారు, కేసు మన చేతికి వచ్చింది కదా అని మాట్లాడుతూ గేట్ వరకు వెళ్ళి వాకిట్లో నుంచుని వాళ్ళ వైపే చూస్తున్న రూప వైపు చూస్తూ, లోపలికి వెళ్ళు, బాయ్ అని చెప్పి బయటికి నడిచాడు అర్జున్. అర్జున్ సార్ నుంచి చాలా నేర్చుకోవాలి. ఉదయం నుంచి కష్టపడినా మళ్ళీ ఇప్పుడు కష్టపడాలి అన్నా రెడీగా ఉంటున్నారు. దాదాపు 50 ఏళ్ళు ఉన్న నారాయణ గారు కూడా ఎంత యాక్టివ్గా జాబ్ కోసం పనిచేస్తున్నారు. వీళ్ళు ఇలా వర్క్ చేయబట్టే ఆ రోజు నేను ఆ నరక కూపంలోకి వెళ్లకుండా బయటికి రాగలిగాను. పగలు రాత్రి ఎప్పుడూ సమాజానికి ఇలా సేవలు చేసే పోలీసులు ఉండబట్టే ప్రశాంతంగా చాలామంది నిద్రపోతున్నారు అనుకుంటూ నిట్టూర్చి తలుపులు వేసుకుని లోపలికి వెళ్ళింది రూప. కాసేపు బుక్స్ తన ముందు వేసుకుని చదువుతూ ఎప్పుడు నిద్రపోయిందో తనకే తెలియకుండా అలాగే నిద్రపోయింది. అలారం రింగ్టోన్ విని ఉలిక్కిపడి నిద్రలేచింది. అప్పటికి టైం ఎర్లీ మార్నింగ్ 5 అయ్యింది.
బాబోయ్, టైం అయిపోయింది, చాలా పని ఉంది అనుకుంటూ గబగబా లేచి దీపని కూడా నిద్రలేపి వీల్ చైర్లో కూర్చోపెట్టి తన కాలకృత్యాలన్నిటికీ హెల్ప్ చేసి తనకి స్నానం చేయించి బట్టలు కట్టి జుట్టంతా చక్కగా దువ్వి జడవేసి పడగడుపు టాబ్లెట్ వేసి వంటింట్లోకి వచ్చి వేడి వేడి కాఫీ అందరికీ రెడీ చేసి అంట్లు తోముతున్న తాయారుకి, పెరటి పని చేస్తున్న ఆంజనేయులకి, సెక్యూరిటీ గార్డ్స్కి అందరికీ ఇచ్చి దీపకి కాస్త పాలు తాగించి తాను కాఫీ తాగుతూ ఒక్క 2 నిమిషాలు కూర్చుంది. ఏ అక్క, రాత్రి నిద్ర పట్టిందా? అడిగింది రూప దీపని. హా, బాగా నిద్ర పట్టిందిరా, చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోయాను. సరే, ఈరోజు నుంచి నేను కాలేజ్కి వెళ్తున్నాను తెలుసా? అర్జున్ సార్ నేను ఇక్కడికి వచ్చిన కొత్తలోనే నాకు బుక్స్ కూడా కొని తెచ్చారు. పెదవుల మీద చిరునవ్వుతో చెప్తోంది రూప. రూప, నువ్వు ఇలా సంతోషంగా ఉంటే నా మనసుకి హాయిగా ఉంది. నా కోసం నీ చదువు ఆగిపోయింది అన్న బాధ మనసులో అలా ఉండిపోయింది. నువ్వు బాగా చదువుకుని పైకి రావాలి, నీకు టాలెంట్ ఉంది. దీప కళ్ళల్లో కన్నీళ్ళు. అబ్బా అక్క, ఇలా ఏడవకు. అర్జున్ సార్ చెప్పారు కదా ఏడవకూడదని, ప్రశాంతంగా ఉండు. తాయారుకి చెప్పి వెళ్తాను. మధ్యాహ్నం నుంచి హౌస్ సర్జన్ వస్తుందని సార్ చెప్పారు. నీకేం అవసరమైనా ఆవిడ చూసుకుంటుంది, ఏం భయం లేదు. నేను ఈవినింగ్ 5 అయ్యేసరికి వచ్చేస్తాను అని అన్ని జాగ్రత్తలు చెప్తోంది రూప. దీప కళ్ళల్లో మళ్ళీ కన్నీళ్ళు. రూపా, అయిన వాళ్ళు కూడా మనల్ని కాదనుకున్నారు. అమ్మ తరపు చుట్టాలు కానీ నాన్న తరపు చుట్టాలు కానీ ఎవ్వరూ ఆదుకోలేదు. ఆడపిల్లల బాధ్యత తనకు ఎత్తుకుంటే ఎక్కడా లేని ఖర్చులని ఎవరికి వారే తప్పుకున్నారు. ఎవరో తెలియని అర్జున్ సార్ మనకి ఇంత హెల్ప్ చేస్తున్నారు. ఏమి చేసి ఆయన రుణం తీర్చుకోగలం? ఉండడానికి వసతి, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, రక్షణ. ఒకవైపు నాకు డాక్టర్ ద్వారా ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు, మరొక వైపు నేను చదివిస్తున్నారు, అన్నీ అన్నీ ఇస్తున్నారు. ఆ మాటలకు రూపకళ్ళల్లో కూడా కన్నీళ్ళాగట్లేదు. అక్క, ఆయన రుణం మనం తీర్చుకోలేము, అది ఈ జన్మకు సాధ్యం కాదేమో. వీల్ చైర్లో కూర్చుని ఉన్న దీప ఒడిలో కాసేపు తలపెట్టుకుంది రూప. చెల్లెలి తల ప్రేమగా నిమురుతున్నట్లే ఫీల్ అయ్యింది దీప. చలనం లేని తన చేతుల వైపు చూసుకుంటూ కన్నీళ్లు బుగ్గలపై నుంచి కారుతున్నాయి. ఇద్దరూ ఒక్క 5 నిమిషాలు అలాగే ఉండిపోయారు. అక్క, నేను వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేస్తాను, టైం అయిపోతోంది. అట్లీస్ట్ అర్జున్ సార్కి క్యారియర్ అయినా పంపించవచ్చు అంటూ లేచి వంటింట్లోకి వెళ్ళింది రూప. అంట్లన్నీ తోమి గదులన్నీ ఊడ్చేసి దీప గదిలోకి వచ్చింది తాయారు. కన్నీళ్లు అలా కారుస్తున్న దీపవైపు చూస్తూ తాయారుకి చెప్పలేనంత బాధగా అనిపించింది. అయ్యో, ఏటైందమ్మా, ఎందుకమ్మా కన్నీళ్ళు? బేగా రెడీ అయిపోయినావు, చక్కగా కాఫీ తాగినావు. రూపమ్మ వేడి వేడి ఇడ్లీ వేసింది.
త్వరగా తినేసి మందులు వేసుకున్నావనుకో, ఒక పని అయిపోతుంది. 9 అయ్యేసరికి నువ్వు నేను టీవీ కాడ కూర్చోవచ్చు. పాత ఎన్టీఆర్ గుండమ్మ కథ విన్నావా పేరు? అడిగింది తాయారు గడగడా మాట్లాడేస్తూ. అంత హుషారుగా మాట్లాడుతున్న తాయారు వైపు చూస్తూ చిన్న నవ్వు నవ్వింది దీప. లేదు తాయారు, నేను అసలు పాత సినిమాలే చూడను, చిరునవ్వుతో సమాధానం చెప్పింది దీప. అడ్డడ్డే, అయితే నీకు సానా సినిమాలు చూపించాలి. ఎన్టీఆర్ సావిత్రి సీన్లు చూస్తే ఇప్పటి సినిమాలు ఏం బాగుంటాయి అనిపిస్తాది. సావిత్రమ్మగారు ఒంటి నిండా బట్ట కట్టుకుని ఎంత బాగుంటాదో ఆ తల్లి. ఇప్పుడు హీరోయిన్లకి బట్టలే కరువైనాయి, కర్చీఫ్ ముక్కలే కదా. ఇలా గడగడా మాట్లాడుతూ దీపచేత మాట్లాడిస్తూ కోలో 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 నా సామి అని మధ్య మధ్యలో తన నోటికి వచ్చిన పాటలన్నీ పాడుతూ ఆ గది మొత్తం నీటిగా సర్ది పక్కలు దులిపి బెడ్షీట్లు మార్చింది. 50 ఏళ్ళు పైమాటే ఉన్న తాయారు అంత హుషారుగా ఉండడం చూసి దీపకి కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. తాగి తందనాలాడే కొడుకు రోజు ఇంటికి వచ్చి కష్టపడి సంపాదించిన సంపాదన అంతా గుంజుకుపోవడం, కన్న తల్లి అని లేకుండా కొట్టి హింసలు పెట్టడం అన్నీ రూపద్వారా తెలుసుకుంది దీప. ఇన్ని కష్టాలు ఉన్నా తాయారు పెదవుల మీద చెక్కు చెదరని చిరునవ్వుని చూసి తనకి చాలా ఆత్మవిశ్వాసంగా అనిపించింది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.